వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం బీహెచ్ఏ జ్యోతి విద్యాలయ హై స్కూల్లో ఘనంగా నలభై ఐదవ యాన్యువల్ డే వేడుక కత్తిపూడిలో నేమాని రాజశేఖర్ ఆధ్వర్యంలో రాజ్యసభ ఎంపీ సార్ సతీష్ కు ఘన స్వాగతం సంగారెడ్డి క్రిస్మస్ వేడుకల్లో నిర్మలారెడ్డి జహీరాబాద్ రీలింగ్ పై నుంచి కింద పడి విద్యార్థి మృతి గురాన్ చెరువులో ఘనంగా మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు మునిపల్లి పాఠశాలను తనిఖీ చేసిన కలెక్టర్ ఆందోల్ విద్యార్థులతో చర్చలు జరుపుతున్న అదనపు కలెక్టర్ మెమిన్పేట్ మార్కెట్ ప్రజలకు సెల్ ఫోన్ దొంగల పట్ల అవగాహన కల్పించిన పోలీసులు ధీరుడి పయనం రెడ్డి జీవిత చరిత్ర పుస్తకావిష్కరణం సంగారెడ్డి పట్టణం సాయి కృపా లోని మెదడిస్ట్ చర్చిలో ఆదివారం క్రిస్మస్ పేడుకలు నిర్వహించారు టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక ప్రార్థన చేశారు ఆమె మాట్లాడుతూ చర్చి అభివృద్దికి వంతు సహకారం అందిస్తారని చెప్పారు ఈ కార్యక్రమంలో సిడీసీ చైర్మన్ రామ్రెడ్డి చర్చి కమిటీ సభ్యులు పాల్గొన్నారు వికారాబాద్ జిల్లా మెమీన్పేటలోని శనివారం అంగడి పాత బస్ స్టాండ్ వద్ద మెమీన్పేట్ పోలీస్ స్టేషన్ సిబ్బంది సూచన మేరకు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పుండరీకం మాట్లాడుతూ అంగడిలో కూరగాయలు కొనే సమయంలో కూరగాయలు అమ్మే సమయంలో సెల్ ఫోన్లు దొంగతనం జరుగుతుంటాయి సెల్ ఫోన్లు ఎప్పుడైనా షర్ట్ జేబులో పైకి కనిపించేటట్టుగా పెట్టుకోరాదు మరియు సమాజంలో పెరిగిపోతున్న సైబర్ నేరాల పట్ల ఆర్థిక నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు ఒకవేళ మీరు గాని మీ బంధువులు వ్యాపారస్తులు గాని సైబర్ నేరాలలో డబ్బులు కోల్పోనొచ్చో ఎక్కడ ఉన్నా కూడా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలపాలని సూచించారు మరియు ఎవరికైనా బైక్ కొనాలి అనుకున్నా కారు కొనాలి అనుకున్నా ఫోన్లో చూసి కొనవద్దు మెకానిక్ షాప్ కి వెళ్లి వాహనాలు కొనుగోలు చేయాలి అంతేకాని ఆన్లైన్లో కార్లు బైక్లు కొంటే మోసాలకు గురవుతారు ఎవరికైనా వచ్చి అపరిచిత వ్యక్తులు నైన్ టూ త్రీ టూ త్రీ జీరో టూ సిక్స్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ ఈ సిరీస్ నా ఫోన్ నెంబర్ నుండి వాట్సాప్ కాల్ పోలీస్ డీపీ కాల్ వస్తే ఫోన్ మాట్లాడవద్దని సూచించారు మరియు అపరిచిత వ్యక్తులకు ఫోన్ పే గూగుల్ పే ద్వారా డబ్బులు పంపవద్దని మోసపూరిత మాటలు నమ్మి డబ్బులు వేయవద్దని సూచించారు మెదక్ సీఎం పర్యటన సందర్బంగా స్థలాన్ని పరిశీలించడానికి వెళ్తున్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హరమంతరావు దుబాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరకు శ్రీనివాసరెడ్డి మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ మెదక్ పర్యటన భాగంగా చేగుంట గాంధీ చౌరస్తా వద్ద వారిని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్డ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో స్వాగతం పలకడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండల కమిటీ సభ్యులు వివిధ హోదాలో ఉన్న నాయకులు ఇందిరమ్మ కమిటీ సభ్యులు గ్రామ అధ్యక్షులు ఉపాధ్యక్షులు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉపాధ్యాయులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఉపాధ్యక్షులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఆందోల్ బాల బాలికల గురుకుల హాస్టల్ విద్యార్థుల పాఠశాలలు చదువుతున్న విద్యార్థులు హాస్టల్ నుండి బయటకు వచ్చి ఆందోళనకు దిగారు గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్పై మండిపడుతున్నారు తరచూ రోజు బాలికలపై ప్రిన్సిపల్ పేధిస్తున్నాడంటూ విద్యార్థులు అందుకని ప్రిన్సిపల్ సస్పెండ్ చేయాలని బాలికను ఆడపిల్లలకు తల్లిలాగా ఉండాలని మంచి చెడులు బాగు కోరుకునేలా ఉండాలే కానీ ఈ ప్రిన్సిపల్ రోజు మమ్మల్ని వేధిస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు ఇక గురుకుల పాఠశాల బాల బాలికలు గందరగోళం చేస్తున్నారంటూ విషయం తెలుసుకున్న ఆర్డీఓ పాండు సిఐ అనిల్ కుమార్ గురుకుల పాఠశాల విద్యార్థుల వద్దకు హుటాహుటిన చేరుకున్నారు ఇక అధికారులను వారు ఇలా కోరారు బాల బాలికల గురుకుల పాఠశాల విద్యార్థులను అడిగి తెలుసుకోగా విద్యార్థులు ఆర్డీఓ పాండుకు ఆయనకు మా యొక్క గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ రోజు మమ్మల్ని వేధిస్తున్నారంటూ ఆర్డీఓ పాండు ఆయనకు వివరించారు ఇక ప్రిన్సిపల్ ఆర్డీఓ ప్రిన్సిపల్ ఇక ఇబ్బందికరమైన సమస్యలుంటే మేము కోరుతామన్నారు ఇక మీ సమస్యలు పరిష్కారం చేస్తామని ఆర్డీఓకు నచ్చజెప్పారు ఆంధ్ర గురుకుల పాఠశాలలోని బాల సతమతంకు

តើអ្នកណាជាអ្នកធ្វើការនេះ? జ్యోతి విద్యాలయ హైస్కూల్లో ఘనంగా నలబై ఐదవ యాన్యువల్ డే వేడుకలు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ శ్రీ రఘునందన్ రావు మరియు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పాల్గొన్నారు విద్యార్థులు అన్ని రంగాల్లో వారి ప్రతిభను చూపాలని అదేవిధంగా క్రీడలు మరియు విద్యారంగాల్లో వారి యొక్క గోల్స్ అందిపుచ్చుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు అందరి కృషితోనే స్కూల్ అభివృద్ది జరిగిందన్నారు ప్రిన్సిపల్ ఉమామహేశ్వరి ఇక ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థులు స్కూల్ యాజమాన్యం సిబ్బంది ప్రతి ఒక్కరి సహకారంతోనే ని మెదక్ జిల్లాలోని నెంబర్ వన్ స్కూల్ గా నిలిచిందన్నారు సామాజిక సేవ చేయటంలోనూ ఆర్థికంగా ఆర్న్స్ కి సహాయం చేయటంలోనూ జ్యోతి విద్యాలయం ముందుందని కొనియాడారు ఈ కార్యక్రమంలో బిహెచ్ఈఎల్జీఎం హెచ్ఆర్ శ్రీనివాసరావు స్కూల్ కరస్పాండెంట్ అంబ్రేస్ విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు మన్యం జిల్లా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్రెడ్డి యాబై రెండో పుట్టినరోజు పేడుకలు వైసీపీ శ్రేణులు ఘనంగా జరుపుకుంటున్నారు పార్వతిపురం మన్యం జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే అలజింగి జోగారావు ఆధ్వర్యంలో వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకున్నారు ఈ సందర్బంగా కేక్ కట్ చేసి జగన్కు వైసీపీ అభిమానులు కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులు శుభాకాంక్షలు తెలియజేశారు వారు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ హాయంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి వారిని ఆదుకున్నారని తెలియజేశారు వారి ఉన్నతికి ఆర్థిక అభివృద్దికి వైఎస్ జగన్ పాటుపడ్డారని ఎంపీపీ తెలిపారు మహిళా అభ్యున్నతికి వృద్దులకు యువతకు ఆయన చేసిన సేవ మరువలేవని ఆయన తెలియజేశారు ముందుగా కేక్ కట్ చేసి అభిమానుల ఆనందోత్సాహాల మధ్య ఒకరినొకరు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ ను స్వీకరించారు సర్పంచ్లు ఎంపీటీసీలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు ఇక నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కుటుంబాలకి మంచి చేసి సుమారుగా కోటి అరవై లక్షల కుటుంబాల్లో వెలువెనిపిన ఏకైక నేత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి నిజంగా కనపడతాం ఈ రోజు ఏ పని నాకెళ్ళినా ఏ కుటుంబాన్ని ఏ చెల్లెలు అడిగినా లేదా ఏ తల్లిని అడిగినా అంటున్నారు ఆయన గతంలోనైతే మేము ఆనందంగా ఉండేవాళ్ళము ఈ రోజు రాక్షస పాలన సాగుతుంది మరి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది మా జీవితాల్లో చీకరమేమైపోయింది మా వెలుగుల్లో జీవితాన్ని వెలుగులు లేవని చెప్పే పరిస్థితి వచ్చింది ఈ రోజు ఈరోజు సంక్షేమ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ తమను వేధిస్తున్నారంటూ పాఠశాల విద్యార్థులు ఆందోళన చేపట్టారు ఇక విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పాఠశాలకు వెళ్లి విద్యార్థుల సమస్య పరిష్కరించాలని ఆదేశించడంతో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ పాఠశాలకు చేరుకుని విద్యార్థులతో శనివారం చర్చలు జరిపారు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు కడప జిల్లా ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ బద్వేల్ టు మైదకూరు జాతీయ రహదారిపై ఆదివారం అర్ధరాత్రి దొంగతనం చోటు చేసుకుంది ఇక వివరాల్లోకి వెళ్తే గత కొంతకాలంగా ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ జాతీయ రహదారి వెంబడి తరచూ దొంగతనాలు జరుగుతూ ఉండేవి ఇక రైతుల పొలాల్లో ఉండే స్టార్టర్లు మోటార్లు కేబుల్ వైర్లను అర్దరాత్రి సమయాల్లో దొంగిలించేవాళ్లు ఈ దొంగతనాలను చూసి రైతులు ఆందోళన చెందేవారు ఈ దొంగతనాల మూఠాను పట్టుకోవాలని ప్రయత్నించిన వ్యక్తులను కత్తులతో చంపేస్తామని బెదిరించి తప్పించుకోవడం జరిగింది అయితే తాము ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టుగా ఆదివారం అర్దరాత్రి కన్స్టక్షన్ పండ్లను ఉపయోగించే సెంటరింగ్ సీట్లను దొంగిలిస్తుండగా ఆటోతో సహా దొంగలమూట పట్టుబడటం జరిగింది ఇక పట్టుబడిన ఇద్దరు వ్యక్తుల్లో ఒక మహిళ పరారీ ఆటో నడుపుతున్న వ్యక్తిని స్థానికులంతా కలిసి వెంబడించి పట్టుకుని పోలీసులకు అప్పగించడం జరిగింది కొంచదా రాదన్నీ నా కదా నేను చూస్తాను కాబట్టి ఎవరు పెట్టమొచ్చి ఆడు పెడతా నేను దొంగని కాబట్టి నాదన్న పండిని కిరాయి కూర్చున్నాను మునిపల్లి మండలం కాంకోల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మికంగా తనిఖీ చేశారు పదవ తరగతి విద్యార్థులతో మాట్లాడి ఎలా చదువుకుంటున్నారో అడిగి తెలుసుకున్నారు రూమ్ టు రెట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రామ డాలయాన్ని పరిశీలించారు కలెక్టర్ వెంట జిల్లా విద్యాధికారి ఉన్నారు కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురామిరెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను వైఎస్సార్సీపీ పార్టీ శ్రేణుతో కలిసి పుట్టినరోజు పేడుకలు జరుపుకోవడం జరిగింది అనంతరం ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘ పూర్వ సభ్యులు తవ్వా వెంకట సుబ్బయ్య రచించిన ఓ ధీరుడు పయనం పేరుతో రెడ్డి జీవిత చరిత్రను రచించిన పుస్తకాన్ని మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది రెడ్డి జీవిత చరిత్రను రచించిన తవ్వా వెంకట సుబ్బయ్యని ప్రశంసిస్తూ రెడ్డి నిజంగా ప్రజల కోసం ఓ ధీరుడిలా అలుపెరగని పోరాటం చేశారని కొనియాడారు వైసీపీ అధ్యకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి జన్మదిన పేడుకలు పులివెందులో ఘనంగా నిర్వహించారు శనివారం పట్టణంలోని స్థానిక బీఎస్ఎన్ఎల్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన వైఎస్ జగన్ జన్మదిన పేడుకల్లో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొని సర్వమత ప్రార్థనలు నిర్వహించారు ఇక కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు పారిశుద్ధ్య సిబ్బంది जगन <laughs> जगनो మండలంలోని బుదేరా చౌరస్థలో ఉన్న జూనియర్ కళాశాల బుదేరాలో శ్రీనివాస రామర్జన్ జన్మదిన సందర్బంగా చాలా ఘనంగా గణిత దినోత్సవం నిర్వహించడం జరిగింది దీనికి అధ్యక్షతన కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో అధ్యాపక అధ్యాపకేతరులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ కష్టపడి ప్రణాళిక బద్దంగా చదివి మంచి ఫలితాలు సాధించాలని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తెలియజేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని గణిత శాస్త్ర అధ్యాపకుడైన సాయిబాబా నిర్వహించడం జరిగింది అదేవిధంగా ప్రిన్సిపల్ శ్రీనివాస్ సాయిబాబా లెక్చరర్ ని సన్మానించడం జరిగింది జహీరాబాద్ మండలం బుచ్చన్నెల్లిలో మేనర్తి గురుకుల పాఠశాల రీలింగ్ పై నుంచి కింద పడి విద్యార్థిని మృతి సంఘటన ఆదివారం చోటు చేసుకుంది అల్పాహారం ముగించుకుని గదికి వెళ్తున్న సాధ్య పద్నాలుగు సంవత్సరాల విద్యార్థిని ప్రమాదవశాత్తు ప్రమాదవశాత్తు రీలింగ్ పై నుంచి కింద పడినట్లు ఉపాధ్యాయులు తెలిపారు ఇక వెంటనే హైదరాబాద్కు చికిత్స నిమిత్తం తరలించారు కానీ మధ్యలోనే మరణించినట్లు పాఠశాల ఉపాధ్యాయులు తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్టాన్ని ప్రగతి పథంలో నడిపించి ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించి ఆంధ్ర ప్రజల అభివృద్దికి అహర్నిశలు శ్రమించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి అన్ని మండల వైకాపా కన్వీనర్ వైఎస్ ఎంపీపీ మిట్టపల్లి యదుభూషణ్ రెడ్డి పేర్కొన్నారు మాజీ ముఖ్యమంత్రి రెడ్డి జన్మదిన పేడుకలు మండలంలోని గోరాంచెరు గ్రామ పంచాయతీ పెద్దపల్లిలో వైసీపీ మాజీ ప్రజా ప్రతినిధులు పార్టీ సీనియర్ జూనియర్ నాయకులు పార్టీ యూత్ విభాగం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో శనివారం నిర్వహించారు ముందుగా కేక్ వచ్చేసి స్వీట్లు పంపిణీ చేశారు అనంతరం యదుభూషణ్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి మాట్లాడుతూ పార్టీని ప్రారంభించిన పదేళ్లలోనే ఓ విజనరీగా తాను అనుకున్నది ప్రజలకు చేసి చూపించిన నేత వైఎస్ జగన్ అని కొనియాడారు లక్షలాది మంది ప్రజలకు ఆయన ఓ గుండె ధైర్యమన్నారు సీఎంగా పనిచేస్తున్న సమయంలో తొంభై శాతం ఎన్నికల హామీలు నెరవేర్చిన ఘనత దేశంలోని ఆయనకు మాత్రమే దక్కుతుందన్నారు వైసీపీ ప్రభుత్వ హయంలో పేదల జీవితాల్లో మార్పులు తీసుకువచ్చిందన్నారు ఐదేళ్ల జగన్ పాలన ఆరు నెలల కూటమి పాలన తేడా అర్థమవుతుందన్నారు అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం నిలబడే వ్యక్తి జగన్ అన్నారు విజన్ అంటే ముప్పై ఏళ్ల తర్వాత మనం ఉంటామో లేదో తెలియని వరకు చేసేది కాదని ఓ విజన్తో పనిచేయాలని చేసి చూపిన నేత జగన్ అని తెలిపారు చివరలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ వైసీపీ నాయకులు పార్టీ యూత్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం ఆశీస్సులతోనే తెలుగుదేశం పార్టీ నుండి రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసి కాకినాడ జిల్లాకు ఇచ్చేసిన సాన సతీష్ కు లక్ష్మి ఇంఫ్రాకన్ అధినేత నేమాని రాజశేఖర్ ఆధ్వర్యంలో జాతీయ రహదారిని ఆనుకుని కత్తిపూడిలోని గెస్ట్ హౌస్ వద్ద భారీ గజమాల వేసి పూల ఘన స్వాగతం పలికారు ముందుగా పత్తిపాడి నుండి రాజశేఖర్ పిలుపు మేరకు ఆయన అభిమానుడు పత్తిపాడి నుండి టీడీపీ నాయకుడు పత్రి రమణ ఆధ్వర్యంలో మోటార్ సైకిళ్లతో కత్తిపూడి నుండి వరకు భారీ ర్యాలీగా వెళ్ళి స్వాగతం పలికారు ఈ సందర్బంగా వారు మీడియాతో మాట్లాడుతూ సాధారణ స్థాయి నుండి ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగి రాజ్యసభ ఎంపీగా ప్రమాణం స్వీకారం చేసి జిల్లాకు వస్తున్న సాను సతీష్ కు ఆయన మిత్రుడు రాజశేఖర్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడంతో తాము పాలు పంచుకోవడం ఆనందంగా ఉందన్నారు జిల్లాలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసిన సతీష్ లాంటి వ్యక్తి ఎంపీగా ఎన్నిక కావడంతో ఆయన సొంత జిల్లా కాకినాడకి మరెన్నో సేవలు అందించాలని కోరారు ఈ కార్యక్రమంలో పత్రి రమణ సైన్యం హుషారుగా కనిపించి సందర్ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి రాజశేఖర్ సానా సతీష్ కి పరిచయం చేశారు నమస్కారం ఈరోజు మన కాకినాడకి చెందిన కాకినాడ జిల్లాకి చెందినటువంటి శ్రీ సానా సతీష్ బాబు గారు రాజ్యసభ సభ్యులుగా కూటమి ప్రభుత్వం సే ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఈరోజు రాజమండ్రి నుంచి జగ్గంపేట మీదుగా పత్తిపాడు కత్తిపూడి పిఠాపురం మీదుగా కాకినాడ వెళ్తున్నారు మొట్టమొదటి రోజు మొద మొదటిసారిగా ఈరోజు మన మనందరూ కూడా చాలా ఆనందించదగిన విషయం రాజమండ్రి నుండి కత్తిపూడి మీదుగా కాకినాడ వెళ్తున్నటువంటి సానా సతీష్ బాబు గారికి దారి పొడుగున ప్రజాప్రతినిధులు పారిశ్రామికవేత్తలు ఇంకా ప్రముఖులు ఎందరో వారిని స్వాగతిస్తూ వారిని ఆహ్వానిస్తున్నారు దానిలో భాగంగా కత్తిపూడి ప్రాంతానికి చెందినటువంటి శ్రీ నేమాని రాజశేఖర్ గారు వారి యొక్క ఎస్టేట్లో ఇక్కడ చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు వందల పైగా బుల్లెట్లతో ఇక్కడ వారిని స్వాగతిస్తున్నారు ఇక్కడ భోజన కార్యక్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేసి వారిని గజమాలతో అద్భుతమైన గజమాలతో అందున మనుషులు ఒక వంద మంది కూడా వేయలేనంత గజమాలను క్లీన్ ద్వారా వారి యొక్క మెడక అలంకరించి వారిని గొప్పగా వారిని గౌరవించబోతున్నారు అందుకు రాజశేఖర్ గారికి కూడా చాలా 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 ధన్యవాదాలు సాధారణ స్థితి నుండి శ్రీ సానా సతీష్ బాబు గారు పారిశ్రామికవేత్తగా ఎదిగి ఎందరికో సహాయ సహకారాలు అందించారు వారు చాలామంది పేద విద్యార్థులకు వాళ్ళకి కాలేజీ మరియు పాఠశాల ఫీజులు కట్టడం వాళ్ళకి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికి కూడా వాళ్ళకి సహకారం అందించడం లైబ్రరీలకి తదితర అనేక సంస్థలకే మంచి మంచి పుస్తకాలు ఇవ్వడం అదేవిధంగా పేదలు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు బిల్లులు కట్టలేని వాళ్ళకి చాలామంది పేదలకు బిల్లులు కట్టడం జరిగింది అలాగే ఇంజనీరింగ్ అది పూర్తి చేసి ఖాళీగా ఉన్న పిల్లలకి అందరికో జాబ్ మేళాలు ఆర్గనైజ్ చేసి ఎంతోమంది కాకినాడ జిల్లాలో ఉద్యోగాలు రావడం ఆ ఉద్యోగాలు రావటం వల్ల వాళ్ళకి మంచి పెళ్లిళ్ళు కూడా అవడం జరిగింది ఇప్పుడు ఉద్యోగం లేకపోతే పెళ్లిళ్ళు కూడా అవట్లేదు కానీ సతీష్ బాబు గారి దయ వల్ల చాలా మందికి పెళ్ళిళ్ళు కూడా అయినాయి ప్రస్తుతం వారు రాజ్యసభ సభ్యుడిగా అయ్యి మనకి ఢిల్లీలో రాజ్యసభలో వారు ప్రసంగించారు జ్యోతి విద్యాలయ స్కూల్లో ఘనంగా నలభై ఐదవ యాన్యుల్ డే వేడుకూడిలో రాజశేఖర్ ఆధ్వర్యంలో రాజ్యసభ ఎంపీ సాన సతీష్ కు ఘన స్వాగతం సంగారెడ్డి క్రిస్మస్ నిర్మలారెడ్డి జహీరాబాద్ కింద పడి విద్యార్థి మృతి గురాన్ చెరువులో ఘనంగా మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు మునిపల్లి పాఠశాలను తనిఖీ చేసిన కలెక్టర్ ఆందోల్ విద్యార్థులతో చర్చలు జరుపుతున్న అదనపు కలెక్టర్ మెమిన్పేట్ మార్కెట్ ప్రజలకు ఫోన్ దొంగల పట్ల అవగాహన కల్పించిన పోలీసులు ఓ ధీరుడి పయనం జగన్మోహన్ రెడ్డి జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ